నెల్లూరు నగరంలోని ఇందిరా భవన్ వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది ప్రధాని నరేంద్ర మోడీ తల్లిపై రాహుల్ గాంధీ చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు దీంతో పోలీసులు అడ్డుకున్నారు ఈ నేపథ్యంలో పోలీసులకు బీజేపీ నాయకులకు వాగ్వాదం చోటు చేసుకుని తోపులాట జరిగింది ఈ నేపథ్యంలో ఆ ప్రాంతంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది марот мастакки марат мастакки ఏదైతే ఈరోజు ఒక బహిరంగ సభలో రాహుల్ గాంధీ గారి సమక్షంలో వాళ్ళ పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడిన మాటని ఖండించలేని పరిస్థితిలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ బహిరంగ సమాపం చెప్పాలి రాహుల్ గాంధీ ఆయన తల్లి గురించి మాట్లాడితే ఏ విధంగా బాధపడతాడో ఆయనకి తెలియదా ఆయనకి వాళ్ళ నాయనమ్మ గురించి మాట్లాడితే ఏ విధంగా బాధ ఉంటుంది అనేది ఆయనకు అర్థం కాలేదా ఈరోజు ఏదైతే కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు కార్యకర్తలు కావచ్చు బహిరంగంగా వాళ్ళ తల్లి గారిని దూషిస్తూ మాట్లాడినటువంటి మాటల్ని వెంటనే ఖండించాలి అదేవిధంగా రాహుల్ గాంధీ దీనికి నైతిక బాధ్యత వహిస్తూ వెంటనే ఆయన రాజీనామా చేసి ప్రజలకు ఏంటంటే క్షమాపణ చెప్పాలి ఏదైతే మాతృమూర్తి తద్దామి వంద సంవత్సరాలు అయిపోయింది ఆమె చనిపోయినటువంటి మాతృమూర్తి గురించి అసభ్యకరంగా మాట్లాడిన విధానం ఏదైతే ఉందో దాన్ని మేము అందరం కూడా వ్యతిరేకిస్తున్నాము అదేవిధంగా ఈరోజు పోలీసులు ఒక దుర్మార్గుడికి దుర్మార్గుడికి సపోర్ట్ చేసినట్టుగా ఎందుకు ఆ రాహుల్ గాంధీ సమక్షంలో మాట్లాడినటువంటి కాంగ్రెస్ నాయకులను ఎందుకు ఇంకా శిక్షించలేదు వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు అని చెప్పి చెప్పి పోలీసులు హెచ్చరిస్తున్నాను సుమోటోగా పోలీస్ అధికారులు అందరూ కూడా రాజీవ్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారి మీద కేసు బుక్ చేయాలని చెప్పి చెప్పి పోలీసు శాఖని డిమాండ్ చేస్తూ అదేవిధంగా మా నాయకుల గురించి కానీ మా నాయకుల తల్లిదండ్రుల తల్లిదండ్రుల గురించి కానీ మాట్లాడినటువంటి ఏ నాయకులను కూడా ఏ పార్టీని కూడా నీకు అనిపించడం లేదా అని నేను ఎందుకు ఇట్లాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నావు నీ తల్లి నీ చెల్లి అందరూ కూడా మహిళలే ఒక మహిళ కడుపున పుట్టి ఇటువంటి నీచమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి నిన్ను ఏమి చేసినా పాపం లేదు కాబట్టి ఇతన్ని వెంటనే భర్తరఫ్ చేసి ఈ దేశం నుంచే కూడా అతన్ని తరిమి కొట్టడానికి మేమందరం కలిసి సంసిద్ధంగా ఇంకా మరిన్ని ఉద్యమాలు కూడా చేయడానికి సిద్ధపడుతున్నాం కాబట్టి ఇక నుంచైనా అతను మహిళల పట్ల కానీ మరి ఏ ఇతర వాళ్ళని గురించి కూడా మాట్లాడే అవకాశం లేకుండా వాళ్ళని ఇతర దేశాల నుంచి వచ్చి ఇక్కడ మనలందరినీ చేస్తున్నటువంటి వాళ్ళని తరిమి తరిమి కొట్టాలని నేను మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను